హాయ్ అండి, welcome back to my channel. ఈవేళ మొత్తం ఆకుకూరల్లోనే రారాజు అని పిలిచే తోటకూర పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. తోటకూరల్లో రెండు రకాలు ఉంటాయి కదా, రెడ్ తోటకూర అలాగే గ్రీన్ తోటకూర ఉంటాయి కదా. నేను అందులో ఎర్ర తోటకూర ఒక కట్ట తీసుకున్నాను అనమాట. దానిని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక వన్ మినిట్ అలా ఉంచుకుందాం. అంటే ఆకుకు పట్టిన ఇసుక అవి ఉంటాయి కదా, బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు పెసరపప్పుని తీసుకుని పెసరపప్పుని బాగా ఒక త్రీ టైమ్స్ కడుక్కొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. ఉడికించుకునే ముందు చిన్న ఆయిల్ వేసుకుంటే మనకి పెసరపప్పు అనేది బాగా ఉడుకుతుంది అనమాట. ఇక్కడ పెసరపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు సగం ఉడికిన పెసరపప్పులో ఒక పెద్ద ఆనియన్, ఒక ఫోర్ పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న సైజు టమాటా. ఇప్పుడు పెసరపప్పు సగం ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసాం కదా, వేసిన ఐదు నిమిషాలకి ఇప్పుడు మనం టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. తోటకూరని ఒక మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అన్ని ఆకుకూరలు మంచివే కదండి, తోటకూర కూడా చాలా మంచిది. ఇందులో మనకి ఐరన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం తోటకూరను కూడా యాడ్ చేసేసుకుని బాగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఉడుకుతుంది కదా, ఈ ఉడికే టైంలో మనం కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుందాం. చాలా మంచిగా ఉడికిపోయింది కదా. దీనిలో మామూలుగా మనం కారం, పసుపు, చింతపండు వేసేసుకోవచ్చు. కానీ పిల్లలు ఇవి తీసి పడేస్తారు, తినేటప్పుడు టమాటా కానీ తోటకూరను కానీ తీసి పడేస్తారు అనేటప్పుడు మనం ఏం చేయాలంటే పప్పు రుబ్బు ఉంటుంది కదా, పప్పు రుబ్బుతో ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను.
చింతపండుని యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక చిటికేడు పసుపు, ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి మరిగించుకుందాం. అంతేనండి, మంచి ఆరోగ్యంతో పాటు మంచి ఫుడ్ కూడా మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ వే కూడా నేను చెప్పేది. ఇప్పుడు మనం తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే చిటికెడు ఆవాలు, చిటికెడు మినపప్పు. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక బౌల్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మొత్తం తాలింపు మనం ఏమైతే తీసుకున్నామో అవన్నీ కూడా వేసేద్దాం. ఇక్కడ మంచి కలర్ వస్తుంది కదా మనం వేసుకున్న తాలింపు. ఇలా మంచి కలర్ వచ్చాక నేను స్టార్టింగ్లో ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు నాకు కొంచెం చప్పగా అనిపించింది, అందుకే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా వేసుకోండి. తాలింపు కూడా మంచిగా ఇదైపోయింది. ఇప్పుడు మనం పప్పులోకి ట్రాన్స్లేట్ చేసేద్దాం. అంతేనండి, ఎంతో సింపుల్ వేలో మనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ తోటకూర పెసరపప్పు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పిల్లలకు బాక్స్ పెట్టేద్దాం. చాలా మంచిగా ఉంటుందండి, కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అంతే కదండి, మంచి ఆరోగ్యం కోసం మనం మంచి ఫుడ్ని కూడా కోరుకుంటాం కదా, బాగుండాలనుకుంటాం. చాలా సింపుల్ వేలోనే మనకి తోటకూర పెసరపప్పు అనేది రెడీ అయిపోయింది. మనకి మంచి బలాన్ని ఇచ్చే ప్రోటీన్ ఫుడ్. Thank you.